అందరికీ నమస్కారం. నేను మీ ఎంపీ మార్గాని భరత్ రామ్ మాట్లాడుతున్నా. రేపు ఇరవై రెండో తారీఖున ఎంతో అట్టహాసంగా వైభవంగా మన సాంప్రదాయం, హిందూ సాంప్రదాయము, సనాతన ధర్మానికి ప్రతిరూపమైన అయోధ్యలో రామ పట్టాభిషేకం కార్యక్రమ మహోత్సవము ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అందరం కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తూ ఉన్నాం. దానికి ప్రతీకగా రేపు రాజమహేంద్రవరంలో పెద్ద ఎత్తున శోభయాత్ర కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. రేపు ఉదయము తొమ్మిది గంటల ప్రాంతంలో రామాలయం జంక్షన్ దగ్గర నుంచి వేల సంఖ్యలో భక్తులందరూ కూడా కుల మతాలకి అతీతంగా ఈ శోభయాత్రలో పాల్గొనాల్సిందిగా కోరుతూ, అక్కడ రామాలయం జంక్షన్ దగ్గర నుంచి దాన్వయపేట మీదుగా దాన్వయపేట మీదుగా అటు దేవీ చౌక్ మీదుగా అక్కడి నుంచి గోకవరం బస్టాండ్ దగ్గర ఉన్న సుబ్రహ్మణ్య మైదానంలో ఈ యొక్క అక్కడ అందరం కూడా గ్యాదర్ అయ్యి అక్కడ సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం కూడా ఎంతో అట్టహాసంగా మరి కార్యక్రమం జరగనున్నది. అదేవిధంగా భగవద్గీత గంగాధర్ శాస్త్రి గారు కూడా ఈ కార్యక్రమంలో ప్రవచన కార్యక్రమము ఆయన కూడా ఈ పాల్గొననున్నారు. మరి ప్రజలందరూ కూడా భక్తులు కుల మతాలకు అతీతంగా విశేషంగా ప్రజలు అక్కడికి రావాల్సిందిగా మరి కోరి ప్రార్థిస్తా ఉన్నా. సాయంత్రము దీపోత్సవ మహోత్సవం కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం తలపెట్టాము. దాని తదుపరి సంపూర్ణ రామాయణంతో ఆ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం. సంపూర్ణ రామాయణం కూడా శోభన బాబు అంటే విష్ణుమూర్తి అవతారము, ఇంత గొప్పగా రాముడు ఉంటాడా అనే విధంగా సంపూర్ణ రామాయణంలో శోభన్ బాబు కూడా యాక్ట్ చేయడం కూడా జరిగింది. మరి ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా అక్కడ ఓపెన్ ఎయిర్ యాంఫీ థియేటర్లో సుబ్రహ్మణ్య మైదానంలో ఈ కార్యక్రమము సినిమాని టెలికాస్ట్ చేస్తా ఉన్నాము, సంపూర్ణ రామాయణం. సో ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మరి కోరి ప్రార్థిస్తూ మీ ఎంపీ మార్గాని భరత్.